సార్వత్రిక ఎన్నికల నాలుగో విడతలో ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ లోక్సభ స్థానం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సమాజ్వాదీ పార్టీ అధినేత, యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ఇక్కడ బరిలో ఉన్నారు. సమాజ్వాదీ పార్టీకి కంచుకోట కన్నౌజ్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అఖిలేష్ సతీమణి డింపుల్ యాదవ్ భాజపా అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు. ఈసారి తన సతీమణి ఓటమికి ప్రతీకారం తీర్చుకునేందుకు అఖిలేష్ సిద్దమయ్యారు.
దేశంలో అత్యధిక లోక్సభ స్థానాలున్న ఉత్తరప్రదేశ్లో తొలి మూడు విడతల్లో ఇరవై ఆరు సీట్లకు పోలింగ్ పూర్తయింది. నాలుగో విడతలో భాగంగా పదమూడు స్థానాలకు మే పదమూడున పోలింగ్ జరగనుంది. గత సార్వత్రిక ఎన్నికల్లో ఈ పదమూడు స్థానాలను భాజపా క్లీన్ స్వీప్ చేసింది. వీటిలో అందరి దృష్టిని ఆకర్షిస్తోన్న స్థానం కన్నౌజ్. సమాజ్వాదీ పార్టీ అధినేత, ఉత్తరప్రదేశ్ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ఇక్కడి నుంచి బరిలోకి దిగడమే అందుకు కారణం. తొలుత ఇక్కడ అఖిలేష్ యాదవ్ మేనల్లుడు తేజ్ ప్రతాప్ యాదవ్ ను కన్నౌజ్ లో తమ అభ్యర్థిగా ఎస్పీ ప్రకటించింది. తేజ్ ప్రతాప్ యాదవ్ ఆర్జేడీ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ కు అల్లుడు కూడా అవుతారు. లాలూ కుమార్తె రాజలక్ష్మి యాదవ్ ను ఆయన వివాహం చేసుకున్నారు. తేజ్ ప్రతాప్ యాదవ్ అభ్యర్థిత్వంపై సమాజ్వాదీ పార్టీ కార్యకర్తలు, పలువురు నేతల నుంచి అసంతృప్తి వ్యక్తమైంది. ఈ నేపథ్యంలో మనసు మార్చుకున్న అఖిలేష్ స్వయంగా తానే కన్నౌజ్ బరిలో దిగాలని నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కన్నౌజ్ లోక్సభ నియోజకవర్గం సమాజ్వాదీ పార్టీ చేతిలోనే ఉండేది. కన్నౌజ్లో అఖిలేష్ యాదవ్ మూడుసార్లు ఎంపీగా గెలుపొందారు. తొలిసారి రెండు వేల సంవత్సరంలో విజయం సాధించిన ఆయన ఆ తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లోనూ గెలుపొందారు. రెండు వేల పన్నెండు అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ గెలుపొందడంతో కన్నౌజ్ లోక్సభ స్థానానికి అఖిలేష్ రాజీనామా చేశారు. ఆ సమయంలో ఈ స్థానాన్ని అఖిలేష్ తన భార్య డింపుల్ యాదవ్కు అప్పగించారు. అప్పుడు జరిగిన ఉప ఎన్నికలో అఖిలేష్ భార్య డింపుల్ యాదవ్ కన్నౌజ్ లో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కూడా కన్నౌజ్ లో గెలిచిన డింపుల్ యాదవ్ రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం భాజపా అభ్యర్థి సుబ్రత్ పాఠక్ చేతిలో ఓడిపోయారు. సుబ్రత్ పాఠక్ పన్నెండు వేల మూడు వందల యాభై మూడు ఓట్ల తేడాతో డింపుల్ యాదవ్ పై గెలుపొందారు. ఈసారి డింపుల్ సమాజ్వాదీ పార్టీకి మరొక కంచుకోట అయిన మైన్పురి బరిలో నిలవగా అఖిలేష్ కన్నౌజ్ లో పోటీ చేస్తున్నారు. భాజపా ఇక్కడ సిట్టింగ్ ఎంపీ సుబ్రత్ పాఠక్ కు మరోసారి టికెట్ ఇచ్చింది. ఐదేళ్ల కిందట తన భార్యను ఓడించిన సుబ్రత్ పై బదులు తీర్చుకోవాలని అఖిలేష్ ప్రణాళికలు రచిస్తున్నారు. సమాజ్వాదీ పార్టీ కంచుకోటలుగా భావించే కన్నౌజ్ లో అఖిలేష్ రాకతో పోరు రసవత్తరంగా మారింది. బీఎస్పీ నుంచి ఇమ్రాన్ బిన్ జాఫర్ పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ తో పొత్తు సమాజ్వాదీ పార్టీకి కలిసొచ్చే అంశమని తెలుస్తోంది.
కన్నౌజ్లో ముస్లింలు, యాదవ్లు, దళిత ఓటర్లు సమాన సంఖ్యలో ఉంటారు. వీరి ఓట్ల సంఖ్య రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల చొప్పున ఉంటుంది. రాజ్పుత్, లోథీ వర్గాలకు చెందిన ఓటర్లు రెండు లక్షల చొప్పున ఉంటారు. దళితుల్లో బలమైన మద్దతు కలిగిన బీఎస్పీ ఇక్కడ ముస్లిం అభ్యర్థి ఇమ్రాన్ బిన్ జాఫర్ ను బరిలో దింపింది. తద్వారా మైనార్టీ ఓట్లను తమ వైపు తిప్పుకోవాలని బీఎస్పీ అభ్యర్థి మాయావతి భావిస్తున్నారు. యాదవ కుటుంబాన్ని దాటి అఖిలేష్ ఆలోచించలేకపోతున్నారని, కన్నౌజ్లో పోటీకి దింపేందుకు ఒక్క ముస్లిం అభ్యర్థి కూడా దొరకలేదా అంటూ అఖిలేష్ పై మాయావతి విమర్శలు గుప్పించారు. అయితే మైనార్టీలో ఎక్కువ శాతం అఖిలేష్ పక్షానే ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భాజపా అభ్యర్థి సుబ్రత్ పాఠక్ ఎక్కువగా ప్రధాని మోదీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ చరిష్మాపైనే ఆధారపడ్డారు. ప్రస్తుతానికి అఖిలేష్ ది కాస్త పైచేయిలా కనిపిస్తోన్న భాజపాకు సమాజ్వాదీ పార్టీకి మధ్య ఓట్ల తేడా ఎక్కువగా లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అఖిలేష్ తో పాటు ఆయన కుటుంబానికి చెందిన మరో నలుగురు ఈసారి లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. వారంతా ఓటమి చెందడం ఖాయమని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు.